ఏమైందే? ఏమో రందితోటి ఉన్నావు.
ఏం రంది, చిన్నోనికి ఇంకా కడుపు నొప్పి తక్కువనే తక్కువ అయితే లేదా, ఎక్కువనే కాబట్టి.
ఏం చేద్దామంటావు మరి?
ఏదన్నా మరి దేవుని కొంటతనం గిట్ల ఉన్నదో మరి అల్లి గిట్ల పట్టిద్దామా?
దేవుడు కొంటతనం అంటే గా లచ్చన్న వల్లు పడతాడట, మంచిగా చెప్తాడంట వాళ్ళు. మరి ఆడికి పోదామా మనం?
ఎన్ని దవాఖాన్లు తిప్పినా మన కొడుకు కడుపు నొప్పి తక్కువ అయితే లేదా. పోదాం మరి.
సరే పా, పోయేద్దాం మరి.
పోదాం మరి.
దేవుడు చెప్తాడు, వల్లు పడతాడు, అందరికి మంచి జరుగుతుందట.
ఏం కాదు, తక్కువ అవుతుంది. చెప్పని తక్కువ అవుతుంది, ఏం కాదు పో.
అయ్యా, మా కొడుకు కడుపు నొప్పి లేచింది, ఎన్ని దవాఖానలు తిరిగినా తక్కువ అయితలేదు. మరి ఏం కొడితనో అర్థమైతలేదు. వల్లు బట్టి మంచి చేయడం చెప్పండి అయ్యా.
పోసేవతల్లా, మైసేవతల్లా, గగ్గిలమ్మనా, ఇంకేదైనా కొంటెతనమా? దుర్గమ్మ తల్లా?
Oh my God, who the hell?
తల్లి, నా కొడుకు తక్కువ కదా తల్లి.
దుర్గమ్మ తల్లి అట, దుర్గమ్మ తల్లి.
ఆ బాంచన్ దుర్గమ్మ తల్లి అయితే కోడిగుడ్డుతోని మొక్కుతా.
కోడిగుడ్డ?
గుడ్డుతోని మొక్కుతా.
కోడిగుడ్డ అట. కోడిగుడ్డ అయితే మనకేముంటుంది? కోడి కావాలి. గుడ్డద్దు గుడ్డు. దుర్గమ్మ తల్లికి కోడి కావాలన్నట, కోడి.
చేస్తాం తల్లి, బాంచన్ చేస్తాం. మా కొడుకు మంచిగా గంతులేసే లేగ దూడ లెక్క ఆడుకోవాలి. చేస్తాం తల్లి, చేస్తాం.
ఎప్పుడు కోని కోస్తావు? ఎప్పుడు కోస్తావు?
తల్లి, ఇప్పుడే దొరకబట్టుకొచ్చి కొత్తా.
కట్నం పెట్టు.
అన్న, ఏమైంది? ఇంటికి పోతే ఇంటికాడ లేరు, ఇంటికి వచ్చిండ్రు.
అరే, చిన్నోనికి కడుపు నొప్పి కాబట్టి ఎన్ని దవాఖానలు తిరిగినా తక్కువ అయితలేదా, వల్లు పట్టిద్దామని వచ్చిన ఇటు.
ఈ అల్లేమో కానీ ఏమొచ్చిందే?
దుర్గమ్మ కొంటితనం వచ్చిందా? దుర్గమ్మకు వేయాలన్నట, కోడి దొరకబడదాంపా.
ఇప్పుడు దొరుకుతుంది కోడి? దా.